ఫ్రెండ్స్, అందరికీ అస్సలాము అలైకుం. ఏడు వందల యాభై మూడవ శ్రీ శ్రీ పెనుగొండ బాబయ్య స్వామి వారి ఉరుసు నిన్నటితో ప్రారంభమైంది. ఈ రోజు గంధము, అలాగే రేపటి రోజు ఉరుసు, మర్నాడు ఆశ ఉంటుంది. ప్రతి ఒక్కరూ తప్పక విచ్చేయండి. ఎంతో
ఫ్రెండ్స్, పెనుగొండ బాబా ఫకరుద్దీన్ స్వామి ఉరుసు సందర్భంగా మెయిన్ ఆర్చ్ దగ్గర ఈ స్వీట్ స్టాల్ మన వాళ్ళదే. ఫోన్ చేసి కాజాలు కొనుక్కోండి. అలాగే కొద్దిగా ముందుకు వెళ్తే క్రిస్టల్ స్టోన్ షాప్ కూడా ఉంది. అది కూడా మనకు తెలిసిన వాళ్ళదే. అక్కడ కూడా క్రిస్టల్ స్టోన్ ఫోటో ఫ్రేమ్స్ కొనుక్కోండి. ఎందుకంటే మీకు ఇక్కడ కూడా ఒక స్వీట్ స్టాల్ ఉంది ఈ షెడ్ల దగ్గర, అది కూడా చూపిస్తాను. ఎందుకంటే ఇక్కడ మొత్తం పకీర్లంతా ఇక్కడే ఒక బస చేశారు చాలామంది పకీర్లు. అలాగే వెనక వైపు ఎగ్జిబిషన్ దగ్గర ఒక స్వీట్ స్టాల్ ఉంది, అది కూడా చూపిస్తాను. ఎందుకంటే మన అనంతపురం నుంచి పెనుగొండకు వెళ్ళే వాళ్ళు ఇక్కడ కాజాలు కొనుక్కోండి, చాలా బాగుంటాయి టేస్ట్. ఇదో ఇక్కడ కనిపిస్తుంది ఇక్కడ ఎంఎస్ఆర్, ఇక్కడ లోపలికి వెళ్ళొచ్చు. ఇటు నుంచి ఇట్లా లోపలికి వెళ్తే ఈ షెడ్ల దగ్గరే ఉంటుంది ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ మట్టి కుండలు అయితే చాలా బాగుంటాయి, చాలామంది కూడా కొంటున్నారు, మీరు కూడా కొనుక్కోండి.